Hi friends, welcome back to my channel Harshitha vlogs 99. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో లాస్ట్ వీడియోలో నా ఛానల్లో టీటీడీ సుప్రభాత సేవ గురించి వీడియో పెట్టాను కదా, అదే మాకు సెప్టెంబర్ 19th సుప్రభాత సేవ దర్శనం అయింది, లక్కీ డిప్లో వచ్చిందని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోకి అయితే మంచి రీచ్ వస్తుంది. మీలో ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, హర్షిత వ్లాగ్స్ 99. సో న్యూగా స్టార్ట్ చేశాను ఛానల్, 1Kకి దగ్గరలో ఉంది, 1K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. సో ఇప్పటివరకు అయితే నా వీడియోస్కి వాయిస్ ఓవర్ చేశాను, ఎప్పుడు కూడా నేను డైరెక్ట్ ఆన్ కెమెరా షూట్ చేయలేదు. సో ఫస్ట్ వీడియో ఇది ఆన్ కెమెరా షూట్ చేయడం. నా సబ్స్క్రైబర్స్ కొన్ని క్వశ్చన్స్ ఇంకా డీటెయిల్గా మాకు ఇన్ఫర్మేషన్ కావాలి అని కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు కామెంట్ సెక్షన్లో. సో ఆ కామెంట్స్కి ఆన్సర్ చేయాలనుకుంటున్నా నేను. ఇంకా నాకు తెలిసిన డీటెయిల్స్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము, అందరు కూడా హెల్ప్ అవుతుంది కదా, ఎవరికి తెలియని వాళ్ళకైతే హెల్ప్ అవుతుందని నాకు తెలిసిన డీటెయిల్స్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, హర్షిత వ్లాగ్స్ 99. సేవకి సెలెక్ట్ అయితే వెంటనే వెళ్ళాల్సి ఉంటుందా, లేకపోతే ఏమైనా గ్యాప్ ఉంటుందా? ఇంకా సుప్రభాత సేవకి ఎలా అప్లై చేసుకోవాలి, ఒకవేళ ఈ డిప్లో సెలెక్ట్ అయితే ఎంతమంది వరకు వెళ్ళొచ్చు అనేది ఒకరు అడిగారు. సో ఆ డీటెయిల్స్లోకి వెళ్తే సుప్రభాత సేవ సెలెక్ట్ అవుతే మనకి 3 months gap ఉంటుంది. లైక్ నాకు నేను జూన్లో వేసాను, జూన్ 18th are 19th రోజు వేసాను నేను, 20 రోజు రిజల్ట్ వచ్చింది నాకు. సెప్టెంబర్ 19th రోజు దర్శనం వచ్చింది. అంటే మనకి June to September 3 months gap ఉంటుంది. ఈ తర్వాత మనకి ఎలా అప్లై చేసుకోవాలంటే టీటీడీ యాప్లో 18th are 19th రోజు మనకి రిజిస్ట్రేషన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మీకు ఇంకా వీడియోలో ముందు ముందు ఇది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎవ్రీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తాను. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లక్కీ డిప్ గురించి ఈ వీడియోలో చెప్తాను. అండ్ అలాగే ఆ దేవుణ్ణి చూసినప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది కూడా నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అసలు మిస్ అవ్వకండి, కంప్లీట్గా అయితే చూసేయండి. సో ఇంకా లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే ఎంతమంది వెళ్ళొచ్చు ఒక టికెట్ పైన? ఇప్పుడు లక్కీ డిప్లో మనం సెలెక్ట్ అయినామంటే మనము రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే మన నేమ్ పైన వేసామనుకోండి, ఇప్పుడు సపోజ్ నా నేమ్ హర్షిత, నా నేమ్ పైన వేసామనుకోండి, ఇంకొకరిని అడుగుతుంది. అంటే ఇప్పుడు నా హస్బెండ్ నేమ్ నేను ఎంటర్ చేశాను, అలాగే మీరు మీ husband's name or mother name, father name ఎవరి నేమ్ అయినా ఎంటర్ చేసుకోవచ్చు, ఒకరిని వెంట తీసుకోవచ్చు. కిడ్స్ని అయితే below 2 years, 12 years, below 12 years వాళ్ళు అలౌడ్. 12 years కన్నా పెద్ద వాళ్ళకైతే టికెట్ అవసరం ఉంటుంది కాబట్టి మనం వాళ్ళని తీసుకెళ్ళలేము, చిన్నపిల్లల్ని అయితే తీసుకెళ్ళొచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, అందరికీ కూడా ఇంట్రెస్టెడ్ క్వశ్చన్, ఇది ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. స్వామి దగ్గర మనం ఎంతసేపు ఉండొచ్చు? ఇది ఎట్లా అంటే మనం సెలెక్ట్ అయిన సేవను బట్టి ఉంటుంది. సుప్రభాత సేవ ఒకలాగా, తోమాల సేవ ఒకలాగా, అష్టదళ పద్మార్చన ఒకలాగా, ఇవన్నీ ఒక్కొక్క సేవకి ఒక్కొక్కలాగా ఉంటాయి. సో సుప్రభాత సేవ, నేను వెళ్ళింది అయితే సుప్రభాత సేవ. సుప్రభాత సేవకి మనము 2 o'clockకి లోపలికి అలో చేస్తారు. లోపలికి అలో చేశాక ఒక కంపార్ట్మెంట్లో అయితే మేము ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూర్చున్నాము. హాఫ్ అన్ అవర్ దాకా కూర్చున్న తర్వాత మళ్ళీ లోపలికి అలో చేసిండ్రు. లోపలికి అలో చేసి నడుచుకుంటూ వెళ్ళాము. అట్లా నడుచుకుంటూ వెళ్ళేసరికి 2:30 3 అయింది. ఇంకా బంగారు వాకిలి జయ విజయాల ఆ హాల్ ఉంటుంది కదా, బంగారు వాకిలి అనే హాల్కి ఎంటర్ అయ్యేసరికి 2:30 3 అయిందండి. 3 అయింది. 3కి ఇంకా అక్కడ కూడా ఒక 15 మినిట్స్ వరకు వెయిట్ చేసాము. జయ విజయల వాకిట్లో మనకి దేవుడిది గది ఉంటుంది కదా, అదే ఏడు ద్వారాలు దాటినాక ద్వారం అనేది లాక్ ఉంది. మేమందరం అయితే ఈ సేవలో సెలెక్ట్ అయిన వాళ్ళము 200 మెంబర్స్ కదా. డైలీ 200 మెంబర్స్కి సేవ ఉంటుంది. ఈ 200 మెంబర్స్ ప్లస్ వాళ్ళతో పాటు వెంట వచ్చిన వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒకళ్ళు అంత కలిపి ఒక 300 మెంబర్స్ దాకా ఉన్నారు. హాల్ మొత్తం నిండిపోయారు. మాకైతే కొంచెం కంజెస్టింగ్గానే అయింది ఆ రోజు. ఇంకా తర్వాత ఒక 15 మినిట్స్ వెయిట్ చేశాక సన్నిధి గొల్లగారు ఇంకా ఒక ముగ్గురు నలుగురు అయ్యగారులు పంతులు గారులు అయితే వచ్చారు. వచ్చి ఫస్ట్ సన్నిధి గొల్లగారు లాక్ ఓపెన్ చేశారు. లాక్ ఓపెన్ చేసి దేవుణ్ణి అయితే లోపలికి అట్లా వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చారు. మాకైతే కర్టెన్ ఉంటుంది, వైట్ కలర్ కర్టెన్ అనేది వేసేసారు. సో మనం ఏం చూడడానికి లేదు. తర్వాత లోపలికి వెళ్ళి ఆ దేవుడికి మనం అదే నైట్ పవలింప సేవకి బెడ్ వేస్తారు కదా పరుపు, ఆ పరుపుని బయటికి తీసుకొస్తారు అయ్యగారులు. అదైతే అసలు అవన్నీ చూడాల్సినది ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. దేవుడికి వేసిన పరుపు, తర్వాత మళ్ళీ దేవుడికి బంగారు బిందెలు 2, వెండి బిందెలు, ఒక వెండి బిందె, ఈ 3 బిందెలు తీసుకెళ్తారు. మనం అది కూడా చూడొచ్చు. తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు అయ్యగారులు అయితే సుప్రభాతం పాడతారు, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం మొత్తం పాడతారు. ఇదంతా మనకు కంప్లీట్ అయ్యేసరికి 15 మినిట్స్ పడుతుంది. సుప్రభాత స్తోత్రము, ఇంకా వెంకటేశ్వర స్తోత్రము, ఇంకోటి స్తోత్రం ఉంటుంది. అది ఈ 3 పాడేసరికి మనకి 15 to 20 minutes అవుతుంది. ఈ 15 to 20 minutes దేవుడికి లోపల అభిషేకం చేస్తారు. అభిషేకం చేసిన తర్వాత మేమేమో ఇక్కడ బయట హాల్లో నిల్చొని ఉన్నాము. సో మేము నా వెంటనైతే నేను సుప్రభాత స్తోత్రం జిరాక్స్ అయితే తీసుకెళ్ళినా. ఎవరైతే తీసుకురాలేరు, నేను ఒక్కదాన్ని నాకు కొంచెము ఒక వీడియోలో చూసాను, సో నేను తీసుకెళ్ళినా. నాకైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళందరూ అంటే ఆ అయ్యగారులతో పాటు మనం కూడా సుప్రభాతం దేవుడికి పాడడం అనేది చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఎవరైనా సెలెక్ట్ అయిన వారు ఉంటే సుప్రభాత స్తోత్రము, వెంకటేశ్వర స్తోత్రం అనేది జిరాక్స్ తీసుకొని వెళ్ళండి వెంట. తర్వాత ఇవన్నీ 3 స్తోత్రాలు కంప్లీట్ అయినాక, దేవుడికి అభిషేకం కంప్లీట్ అయినాక మనల్ని దర్శనంకి అయితే అలో చేస్తారు. మెల్లిగా మనం జయ విజయులు బంగార వాకిలి నుంచి 7 ద్వారాలు దాటుకొని మళ్ళీ ఇట్లా యూ షేప్లో ఇట్లా దేవుడి దగ్గరికి వెళ్ళి ఇట్లా వస్తాము. దేవుడు కొన్ని మనకైతే అసలు ఒక 2-3 అడుగులు ఉన్నామంటే అంతే అండి. చాలా దగ్గరికి దాకా అలో చేస్తారు. బట్ ఆ టైంలో అయితే తీర్థం అనేది మాకు ఇవ్వలేరు. బ్రహ్మతీర్థం అంటారు కదా, ఆ తీర్థం అనేది మాకు ఇవ్వలేదు. మేబీ మరి నెక్స్ట్ సేవ వాళ్ళకి అది ఇస్తారేమో. సో తర్వాత అంగప్రదక్షిణ వాళ్ళకి దర్శనం ఉంటుందంట. అంగప్రదక్షిణ వాళ్ళు అంగప్రదక్షిణలు చేస్తూనే ఉంటారు. అవి కూడా మనకి టీటీడీలోనే రిలీజ్ అవుతాయి టికెట్స్ టీటీడీ యాప్లో. తర్వాత ఇది అష్టదళ పద్మార్చన ఇవన్నీ ఉంటాయంట. ఆ సేవలు అసలు ఈ సుప్రభాత సేవనైతే మనం దేవుణ్ణి ఒక 5 మినిట్స్ చూడొచ్చు. లోపలికి వెళ్ళి బయటికి వచ్చేసరికి మనకి అట్లీస్ట్ ఒక 2-3 మినిట్స్ పడుతుంది. సో దేవుణ్ణి అయితే మనం కంప్లీట్గా చూసుకొని బయటకు వస్తాము. బట్ అర్చన అండ్ ఇది అష్టదళ పద్మార్చన అండ్ తోమాల సేవలో అయితే ఆల్మోస్ట్ ఒక 30 to 40 minutes అక్కడ కూర్చోబెడతారంట గర్భగుడిలో. అదైతే అసలు అంటే అక్కడ వెళ్ళాక ఈ సుప్రభాత సేవకు సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా చెప్తా ఉంటే వింటున్నాను ఒక్కొక్కరు ఎక్స్పీరియన్స్ అనేది. కొంతమంది అయితే 2-3 టైమ్స్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు ఇట్లా అష్టదళ పద్మార్చననైతే ఒక్కొక్క బంగారు లోటస్ ఉంటుంది కదా, ఆ లోటస్ ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర వేస్తారంట. అదంతా కంప్లీట్ అయ్యేసరికి 40 మినిట్స్ పడుతుందంట. ఆ 40 మినిట్స్ మనని దేవుడి గర్భగుడిలోనే కూర్చోబెడతారంట. అది అసలు తలుచుకుంటేనే అసలు ఎంత అదృష్టం ఉండాలి వాళ్ళకి అని అనిపించింది. సో ఈ సుప్రభాత సేవలను అయితే దేవుడిని మేల్కొల్పడం దగ్గర నుంచి మొదటి దర్శనం వరకు మనకే ఉంటుంది. సో తర్వాత సేవలు కూడా చాలా బాగుంటాయంట. కొంచెం దానికి ఇది 120 రూపీస్ కదా, అది 220 రూపీస్ ఉంటుంది. బట్ 220 రూపీస్కి అట్లాంటి దర్శనం అవ్వడం అనేది మనము ఏ జన్మలో అయినా ఎంత పుణ్యం చేసుకుంటే దొరుకుతుందో నిజంగా చెప్తున్నానండి. సో ఎవరికైనా డౌట్ ఉంటే మాత్రం అస్సలు డౌట్ పడకండి, జెన్యూన్గా మనం సెలెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇది మనము లక్కీ డిప్ ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, మనము ఏ డేట్కి, మంత్లో ఏ డేట్కి ఇది రిలీజ్ అవుతుంది ఈ టికెట్స్ అనేది అని. సో మనకి టీటీడీ యాప్ అని ఉంటుంది ప్లే స్టోర్లో. టీటీడీ యాప్లోకి వెళ్ళి మీరు లక్కీ డిప్ మనకి every month 18th or 19th, 18th or 19th రోజు ఈ ఎలక్ట్రానిక్ డిప్ అనేది ఓపెన్ అవుతుంది. మనకి నోటిఫికేషన్ వస్తుంది. మీరు ప్లే స్టోర్లో టీటీడీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ ఆన్ పెట్టుకున్నామంటే మనకి ఏ రోజు అనేది ఈ డిప్ అనేది రిలీజ్ అయింది అనేది మనకి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆ నోటిఫికేషన్ మనం ఓపెన్ చేసుకొని డిప్ మనం 18th are 19th రెండు డేట్స్లో మనము రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ 2 డేస్ చేసుకున్న తర్వాత 20 రోజు ఆఫ్టర్నూన్ వరకు మనకి రిజల్ట్స్ అనేటివి వచ్చేస్తాయి. మనకి ఆ పీడిఎఫ్ కూడా వస్తుంది, ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది పీడిఎఫ్ కూడా మనకు వస్తుంది. If in case మనం సెలెక్ట్ అవుతే మన ఫోన్కి మెసేజ్ వస్తుంది, you are selected for some seva, Suprabhata seva, like Suprabhata seva, Tomala seva ఇట్లానే వస్తుంది.
మనము వెంటనే అట్లా వచ్చినాక అమౌంట్ పే చేయాల్సి వాళ్ళు మనకి మెసేజ్ చేస్తారు, పే చేసేయండి అమౌంట్, మీకు టైం 1 డే వరకు ఉంటుంది అమౌంట్ పే చేయడానికి. I think ఒక 24 అవర్స్ వరకు టైం ఉంటుంది. ఇది మనకి మెసేజ్ వచ్చినాక, సెలెక్ట్ అయ్యాము అని మెసేజ్ వచ్చినాక 24 అవర్స్ వరకు మనకి అమౌంట్ పే చేసే టైం ఉంటుంది. సో మనము అమౌంట్ పే చేసి అట్లనే మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటుంది కదా, అది వాళ్ళు రిక్వైర్డ్ సైజ్లో అడుగుతారు. ఆ సైజ్లో మనం పెట్టేసి అమౌంట్ పే చేసేయాలా. ఒక ఆధార్ అడుగుతారు, ఆధార్ కూడా మనము పెట్టేసేయాలి. ఇవన్నీ మనకి టీటీడీ యాప్లోనే అయిపోతుంది వర్క్ అంతా, వేరే ఎక్కడ వెబ్సైట్లో చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. విత్ హ్యాండ్ ఇన్ హ్యాండ్లో టీటీడీ యాప్ ఉంటే మన ఈ వర్క్స్ అన్ని ఈజీగా అయిపోతాయి. సో ఎవ్రీ మంత్ టీటీడీ యాప్లో లక్కీడిప్ అనేది రిజిస్టర్ చేసుకోండి. కొంతమందికి వెంటనే వస్తుంది, చేసిన ఫస్ట్ టైం వస్తుంది, కొంతమందికి సెకండ్ టైం వస్తుంది, కొంతమందికి 1 ఇయర్కి, 2 ఇయర్స్కి. సో ఎప్పుడు వచ్చినా ఓకే అండి, కానీ ఖచ్చితంగా ఇది చూడాల్సినది, ఖచ్చితంగా ఒకరు ఎక్స్పీరియన్స్ చేయాలి, చాలా బాగుంటుంది. వచ్చేసి ఆఫ్లైన్ సుప్రభాత సేవ ఎలా ఉంటుంది, ఎక్కడ మనం దాన్ని రిజిస్టర్ చేసుకోవాలి అని. ఆఫ్లైన్ సుప్రభాత సేవ అనేది మనం డైరెక్ట్గా తిరుమలలోనే రిజిస్టర్ చేసుకోవచ్చు. సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది కదా, అదైతే అందరికీ తెలిసి ఉంటుంది. మనం రూమ్స్ అక్కడ అకామిడేషన్ కోసం వెళ్తాం కదా, అక్కడ సిఆర్ఓ ఆఫీస్లో కొంచెం మనం వెళ్ళేటప్పుడే మనకి కనిపిస్తుంది. కొంచెం డౌన్కి వెళ్తే ఆఫ్లైన్ ఎలక్ట్రానిక్ సేవా డిప్ అని కనిపిస్తుంది బోర్డు, దానిలోకి వెళ్ళి మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. మొత్తం 200 మెంబర్స్ వరకు దాంట్లో ఛాన్స్ ఉంటుంది. సో అక్కడైతే చాలా పెద్ద క్యూ ఉంటుంది, బట్ అక్కడైతే ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుందని నేను విన్నాను. అంటే ఆన్లైన్లో మనకి ఆల్మోస్ట్ 3 lakhs, ఒక్కొక్క సేవకి 3 lakhs members దాకా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. సో దాంట్లో రావడం అంటే చాలా కష్టము. ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే తప్ప, ఆ స్వామివారి చూపు మన పైన ఉంటే తప్పితే మనకి ఆన్లైన్లో సెలెక్ట్ అవ్వము. ఆఫ్లైన్లో అయితే కొంచెము మెంబర్స్ తక్కువ ఉంటారు కాబట్టి ఈజీగా సెలెక్ట్ అవుతామని విన్నాను నేను కూడా. సో అక్కడ మనము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. మనకి సేవలకి ఒక్కో సేవకి ఒక్కో అమౌంట్ ఉంటుంది, ఆన్లైన్లో కూడా అంతే. సో ఆన్లైన్లో సుప్రభాత సేవకి 120 రూపీస్, ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్లో కూడా సుప్రభాత సేవకి 120 రూపీస్ కట్టేసేయాలి. 120 రూపీస్ కట్టేసి డిప్పేసేసినామంటే వాళ్ళు సెలెక్ట్ అవుతే మనకి కాల్ చేస్తారు, కాల్ ఏం చేయరు, మెసేజ్ చేస్తారు, మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చినాక మనం నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనానికి వెళ్ళిపోవచ్చు. సో రూమ్స్ నుంచి వీక్యూసీకి వెళ్ళడానికి అయితే మనకి క్యాబ్స్, జీప్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. కొంచెం అమౌంట్ ఎక్కువ ఛార్జ్ చేస్తారేమో, బట్ it is manageable. మీకు సపోజ్ నందకంలో కానీ ఇంకా ఇంకోటి ఉంటుంది కదా, వకుళమాత అలా వస్తే మాత్రం చాలా లక్కీ, ఎందుకంటే మనకి అపోజిట్లోనే ఉంటుంది కదా, వాకబుల్ డిస్టెన్స్ వెళ్ళిపోవచ్చు. కొంచెం పంచజన్య అటు దూరం వస్తేనే మనకి క్యాబ్స్ అవైలబిలిటీ కావాల్సి వస్తుంది. సో మీరు అకామిడేషన్ కూడా తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై. సో ఇంకోటి మెయిన్ థింగ్, దేవుడి దర్శనం ఎలా అయ్యింది అన్న విషయానికి వస్తే, దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అంటే థర్స్డే రోజు నిజరూప దర్శనం ఉంటుంది కదా, ఆ రోజు దేవుడికైతే పంచగట్ట చాలా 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 అందంగా ఉన్నాడండి. ఆ దేవుడిని చూడ్డానికైతే నా రెండు కళ్ళు సరిపోలేవు. మనకి దొరికింది ఒక 2 మినిట్స్, కానీ ఆ 2 మినిట్స్లో నేనైతే ఆ దేవుడిని నా కళ్ళ నిండా చూసుకున్నాను. అంటే నేను చూడాల్సినవి నేను ముందే, మనము అక్కడికి వెళ్ళాక మొత్తం బ్లాంక్ అవుట్ అవుతుందండి మన మైండ్. అసలు మనము అది చూడాలా, దేవుడి పాదాలు, ఇంకా లక్ష్మీదేవిని, ఇంకా కళ్ళు చూడాలి, నేత్ర దర్శనము అన్నీ అనుకొని పోతాం. కానీ అక్కడికి వెళ్ళాక ఏమి కూడా చూడలేము. నిజంగా చెప్తున్నాను కదా, రియల్ ఎక్స్పీరియన్స్ ఏమీ చూడలేము. ఆ దేవుడిని ఇట్లనే చూస్తూ ఉంటాం అంతే. ఆ దేవుడిని అట్లా చూడంగానే వాళ్ళని మనని వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని లాగేస్తారు బయటికి. సో బెటర్ మీరు అట్లాంటి విఐపి దర్శన్స్ కానీ ఇట్లా లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన వాళ్ళు కానీ ముందే అనుకోండి, అంటే నేనేం చూడాలి దేవుణ్ణి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రికలెక్ట్ చేసుకుంటూ ఉండండి ఒక 100 టైమ్స్. దేవుడి పాదాలు, వ్యూహలక్ష్మి, ఇంకా దేవుడి నేత్రాలు, ఆ తిరునామాలు, ఇవన్నీ నేను చూస్తాను అని కంప్లీట్గా అనుకోండి. అట్లా అనుకుంటే మనం చూడగలుగుతాము. సో నేను థర్స్డే రోజు వెళ్ళినా కదా నిజరూప దర్శనము. మనకి ఎప్పుడైనా దేవుడు ఇట్లా కంప్లీట్గా పూలదండలతోని ఉంటాడు కదా, అంటే వజ్రాల కిరీటము, ఆర్నమెంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఏమీ లేవు, ప్లెయిన్గా ఉన్నాడు. ఒక పట్టు పంచ కట్టారు దేవుడికి, అది కూడా పికాక్ కలర్ పట్టు పంచ కట్టారు. ఎంత అందంగా ఉన్నాడో అసలు. అంటే ఆభరణాలు ఏం లేవు, ఆ దీపాల వెలుగులో దేవుడు కనిపిస్తున్నాడు ఇట్లా. కాకపోతే ఆ షైనింగ్, ఈ వజ్రాల కిరీటము, గోల్డ్ ఆర్నమెంట్స్ ఏం లేవు కదా, ఆ దీపాల రిఫ్లెక్షన్ అనేది ఏం పడకుండా నార్మల్గా మనం బయట టెంపుల్స్లో నార్మల్గా మనం ఇక్కడిక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్లో చూస్తాం కదా, వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని మెయిన్ ఇక్కడ టెంపుల్స్లో కూడా విష్ణుమూర్తిని మనం ఇట్లా అంటే ఇమేజెస్ చూస్తాం కదా మనం టీవీలో, ఫోన్స్లో, అట్లనే ఉన్నాడండి అసలు సేమ్. నేనైతే అసలు నాకు నేను ఒక రూపాన్ని అనుకొని వెళ్ళాను. అంటే నేను ఇంతకుముందు ఒక్కసారి బ్రేక్ దర్శన్కి వెళ్ళాను. అప్పుడు నాకు శనివారం అయింది బ్రేక్ దర్శనము. ఆ బ్రేక్ దర్శనంలో నాకు వజ్రాల కిరీటము, ఆర్నమెంట్స్తో చూసేసరికి ఇంకా ఈ దీపాల వెలుగు ఆర్నమెంట్స్తోని దేవుడైతే ఒక 1000 రేట్స్ ఆఫ్ షైనింగ్ అట్లా ఉండే. బట్ ఇప్పుడు నేను లోపలికి వెళ్తా ఉంటే అసలు మొత్తం బ్లాక్, అసలు ఏం షైనింగ్ లేదు, ఏం లేదు, నార్మల్గా కనిపిస్తున్నాడు. అరే దేవుడు ఇంతేనా ఇంతేనా అని నేను అనుకుంటున్నాను. బట్ ఆ పట్టుపంచ ఉంటుంది కదా, నెమలి కలర్ పట్టుపంచతోని వ్యూహలక్ష్మిలు ఉంటాయి కదా ఇక్కడ దేవుడికి, వెంకటేశ్వర స్వామికి ముద్రలు ఉంటాయి కదా లక్ష్మీదేవి, వాటికి చిన్న చిన్నగా పికాక్ కలర్తోనే శారీ కట్టారు. పాదాలు అయితే తొడుగులు ఉన్నాయి, బంగారు తొడుగులు. నేత్రాలు అయితే స్వామి మొత్తం కంప్లీట్ నామాలతోని కవర్ చేస్తారు కదా. సో ఆ రోజు అయితే నాకు దర్శనమైన రోజు కొంచెం తగ్గించారు, లైట్గా నేత్రాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ చీకటి కదా, ఆ చీకట్లో అయితే మనం కరెక్ట్గా ఏం చూడలేము. ఆ స్వామి వారైతే నిజంగా చెప్పాలంటే ఒకట్లా పెద్దగా, ఎంత పెద్దగా అంటే అసలు మనము బయటి నుంచి చూస్తే ఇంతే కనిపిస్తారు కదా దేవుడు మనకి ఈక్వల్గా ఉన్నట్టు. లోపలికి వెళ్తున్న కొద్దీ ఫేస్ మాత్రం మన పైనకే ఇట్లా వస్తున్నదా, 3D ఎఫెక్ట్లా కనిపిస్తుందండి దేవుడిది ఫేస్ అయితే. చాలా పెద్దగా ఉంటుంది ఫేస్. ఫేస్ ఒకటి పెద్దగా, ఆ ఫేస్కి తగ్గట్టు వీళ్ళు అలంకరణ చేస్తారు. ఆ పూలదండలు ఈ అయ్యగారు అలానే ఉన్నాడు దేవుడు కూడా. బట్ ఈ పూలదండలు ఇవన్నీ వేసి కవర్ చేసేస్తారు. కవర్ చేసేసి ఇట్లా ఇట్లా అని ఇట్లా ఇట్లా ఒక రూపంలాగా వెంకటేశ్వర స్వామి మనకైతే కనిపిస్తాడు కదా. దేవుణ్ణి చూసినంత సేపు అయితే బ్లాంక్ ఇట్లనే పెట్టుకొని మొత్తం గూస్ బంప్స్. దేవుణ్ణి చూడడానికే అయిపోయింది 2 మినిట్స్. తర్వాత మా హస్బెండ్ అయితే ఒక 1 మినిట్ ఎక్స్ట్రా చూసిండు. నన్ను అయితే ఆ సేవ ఉంటారు కదా సేవకు వచ్చిన వాళ్ళు, వాళ్ళు నన్ను బయటికి లాగేసిండ్రు. సో ఇంకా చూడాలి బా, ఇంకా మిస్ అయ్యానే, ఇంకో 1 మినిట్ చూడాల్సింది చూడాల్సింది అని చాలా అనిపించింది. బట్ ఓకే, అక్కడి వరకు చాలా బాగా జరిగింది దర్శనం మాకు. సో బయటికి వచ్చినాక ఇంకా వైకుంఠ ద్వారం ఉంటుంది కదా, అక్కడ కూర్చోన్నాక అసలు మాట లేదండి నాకు మా హస్బెండ్కి. అట్లనే కూర్చొని స్టన్, ఇంకా బ్లాంక్ అవుట్. కొంచెం సేపు అసలు ఏం చూసాము దేవుణ్ణి అని అంటే కొంతసేపు రికలెక్ట్ చేసుకుంటున్నాము, మర్చిపోవద్దు అని. ఇంకా అసలు మా ఆయన కూడా అంత దగ్గర నుంచి చూస్తానని ఎక్స్పెక్ట్ చేయలేడంట. నేను ఒకసారి బ్రేక్ దర్శనం చేసుకున్నాను కాబట్టి నాకు తెలుసు ఎక్కడ దాకా మనము వెళ్తాము, దేవుణ్ణి ఎంత దగ్గరికి వెళ్ళి చూస్తాము అని. బట్ మా ఆయన ఫస్ట్ టైం కాబట్టి ఆయన అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాడు. సో బయటికి వచ్చాకనైతే అసలు ఒకరికొకరు మాట్లాడుకోలేదంటే నమ్మండి, ఒక 5 to 10 minutes ఇద్దరం కనీసం మాట్లాడుకోలేదు. ఆ దేవుణ్ణి చూశాక ఆ దేవుడి లోకంలోనే ఉన్నాము. దేవుడు 5-10 మినిట్స్కి తర్వాత ఇద్దరం బయటకు వచ్చి ఆ మాయాలోకం నుంచి ఓకే దేవుడి దర్శనం చాలా బాగా జరిగింది దేవుడా అని దండం పెట్టుకొని, ఇంకా నేను మా ఆయన సాష్టాంగ నమస్కారం చేసి నేను నమస్కారం చేసుకొని మోకాళ్ళ పైన సరే అని ఇంకా చాలా బాగా జరిగింది తండ్రి దర్శనము అనుకొని ఇంకా విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. సో నా వెంకటేశ్వర స్వామిని చూసిన ఎక్స్పీరియన్స్ అయితే ఇలా ఉంది. మీరెవరైనా మొదటి గడప దర్శనం చేసుకున్నారా? చేసుకుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా ఇలానే ఫీల్ అయ్యారా దేవుణ్ణి? అంటే ఒక 1-2 మినిట్స్ చూసాక కూడా నాకైతే ఏం కూడా గుర్తులేదు. ఇప్పటికి కూడా నేను రికలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా రోజు దేవుడి ఫేస్, దేవుడి రూపము, బట్ లేదండి, అస్సలు ఏం కూడా గుర్తులేదు. మాయావి అంటారు కదా, మాయాలోకం లాగానే ఉందండి, ఏమి కూడా గుర్తులేదు. దేవుడి పాదాలు ఒకటి గుర్తొస్తున్నాయి తలుచుకున్నప్పుడల్లా, అంతే. ఉన్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, హర్షిత వ్లాగ్స్ 99. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye, see you. ఓం నమో వెంకటేశాయ. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. సో నాకైతే సుప్రభాత సేవ దర్శనం చాలా బాగా జరిగింది. థర్స్డే రోజు వచ్చింది మనకి, ఫ్రైడే రోజు సేవాస్ ఉన్నాయి. అంటే దేవుడికి ఆ రోజు అభిషేకం ఉంటుంది కదా, ఆ కొన్ని డేస్లో అయితే సేవాస్ అవైలబుల్ లేవు. మనము టీటీడీ యాప్లో ఇది లక్కీ డిప్ వేసేటప్పుడు కూడా మనకి అడుగుతుంది, మీకు ఏం సేవ కావాలా అంటే, ఎలా అంటే సుప్రభాత సేవ కావాలా, అర్చన కావాలా, తోమాల సేవ కావాలా, ఏ సేవ కావాలని మనకి అడుగుతుంది. అప్పుడు మనము అంటే ట్రిక్ చేసుకోవద్దు, సెలెక్ట్ ఆల్ కొట్టేసేయాలి. అంటే అన్ని సేవలు మాకు ఏ సేవ అయినా మాకు ఓకే అని అన్ని ట్రిక్స్ సెలెక్ట్ ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో అలా క్లిక్ చేస్తే ఏంటంటే మనకి కొంచెం ప్రాబబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. మాకు ఇదే సేవ కావాలి అని అనుకుంటే కొంచెం కష్టము. సో అన్ని సేవలు సెలెక్ట్ కొట్టేసేస్తే దాంట్లో మనకి లక్ ఉంటే దేంట్లో ఒక దాంట్లో సెలెక్ట్ అవుతాము. సో ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను లక్కీ డిప్ సుప్రభాత సేవ గురించి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే ఆన్సర్ చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హర్షిత వ్లాగ్స్ 99 కొత్తగా స్టార్ట్ చేశాను ఛానల్.